బోధన్ పట్టణంలో శుక్రవారం రోజున రన్ ఫర్ యూనిటీ సందర్భంగా ఉదయం ఎనిమిదిన్నర గంటలకు యూనిటీ ఫర్ రన్లో సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆచన్పల్లి చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు టూ కే రన్ కార్యక్రమం నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తిగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, ప్రభుత్వ అధికారులు, స్థానిక పాఠశాల యూనియన్ అధ్యక్షులు, రెవెన్యూ, పోలీస్, ఆర్డీఓ సిబ్బంది, విద్యుత్ పురపాలక ఉద్యోగస్తులు, స్థానిక ప్రజలను యూనిటీ ఆఫ్ రన్ జాతీయ గీతాన్ని ఆలపించారు. కార్యక్రమం సందర్భంగా బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదిన పురస్కరించుకుని దేశంలో అన్ని రాష్ట్రంలో జిల్లా వ్యాప్తంగా యూనిటీ ఆఫ్ రన్ నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, ఎంఆర్ఓ విఠల్, ఏసీపీ శ్రీనివాస్, పట్టణ సీఐ వెంకటనారాయణ, ఆర్డీఓ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, పురపాలక కమిషనర్ కృష్ణ యాదవ్, విద్యుత్ ఉద్యోగస్తులు, రెవెన్యూ, పురపాలక సిబ్బంది, ఇందూరు మోడల్ స్కూల్ కొడాలి కిషోర్ కుమార్, విద్యా వికాస్ జూనియర్ కాలేజ్ శ్రీనివాసరావు, ట్రస్మా సంస్థల అధ్యక్షులు హరి, విద్యార్థులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కరీం, నువ్వు అలా కూర్చొని పెట్టుకో. ఓకే, ఇప్పుడు నేను విజిలేస్తాను, విజిలేయగానే స్టార్ట్ చేద్దాం మనం.
బోధ విద్యా సంస్థ అందరూ కూడా కలిసి మెలిసి పనిచేయడం అనేది దేశానికే ఆదర్శంగా ఉంది. మరి ఈరోజు ఇప్పుడు ఇప్పుడు అందరం కూడా కలిసి ఏక ఏకమాట మీద ఒక జాతీయ గీతాన్ని ఆలపిద్దాం. హమ్ సబ్ హమ్ సబ్ భారతీయ హమ్ సబ్.
ఏ పోనీ, వెహికల్ పోనీ, వెహికల్ పోనీ, పోనీ పోనీ. Run for run for unity.
అనుకుంటాము ఆటోమేటికల్లీ ఆటోమేటికల్లీ నేను ఒకసారి హమ్ సబ్ అంటాను, మీరందరూ కూడా భారతీయ చెప్పండి. హమ్ సబ్, హమ్ sub, we are all one as an Indians. మనంతా కూడా భారతీయులమే, ఒకే రకంగా ఉంటాం. మా మధ్య ఎన్ని విభేదాలు ఉన్నా పక్కాడు వస్తే వాడి బంగాళాఖాతంలో తొక్కేస్తాన విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా I request chief guest of the today Vikas Mahato గారు మన మన తెల్లటి బట్టల్లో తెల్లటి బట్టల్లో శాంతి సందేశాన్ని.
నమస్కారం. ఇప్పుడు వేదిక పైన ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఎంవీఐ గారికి అండ్ మున్సిపల్ కమిషనర్ గారికి, లయన్స్ క్లబ్ ప్రతినిధులు, ఆ, అన్ని ప్రెస్ మిత్రులు, అధికారులు, అనధికారులు, పిల్లలు అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు చెప్పిన ప్రకారం ఏసీపీ గారు కూడా చెప్ప చెప్పారు. ఆ, ఇది ఈరోజు one fiftieth birth anniversary of సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ మీకు అందరికీ తెలుసు. ఆ, వాళ్ళు ఫస్ట్ డెప్యూటీ ప్రైమ్ మినిస్టర్, అదేవిధంగా ఫస్ట్ హోమ్ మినిస్టర్ కూడా పనిచేశారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీన్ దాకా వాళ్ళు ఒక ఐరన్ పురుష్, లోహ పురుష ఆ, లాగా పనిచేశారు వాళ్ళు. మీకు కు- అందరికీ తెలుసు, ఇన్ ఇండియా ఇంటిగ్రేషన్ ఆ సమయంలో భారతదేశం ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ స్టేట్స్లో డివైడెడ్ ఉన్నది ఆ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత అన్ని ఆ, ప్రాంతాలు, అన్ని చిన్న చిన్న this kingdoms, పాలనాలు అన్నికి వాళ్ళు ఇంటిగ్రేట్ చేశారు. అది చేసిన వాళ్ళు మన లోహ పురుష్ శ్రీ వల్లభాయ్ పటేల్ గారు. వాళ్ళు ఇప్పుడు మీరు మీ అందరూ ఈ తెలంగాణ ప్రదేశంలో కూడా హైదరాబాద్ స్టేట్ కూడా ఉన్నది. ఆ సమయంలో హైదరాబాద్కి ఇంటిగ్రేషన్కి కూడా ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్కి మేజర్ కంట్రిబ్యూషన్ ఉన్నది. అదేవిధంగా మన వెస్ట్ సైడ్లో జునాగఢ్ ప్రాంతం ఉన్నది, అదేవిధంగా నార్త్లో కశ్మీర్ ప్రాంతం ఉన్నది. అన్నీ ఆ సమయంలో ఇండిపెండెంట్ కింగ్డమ్ లాగా ఉన్నది, పాలన లాగా ఉన్న ఉన్నది. కానీ వాళ్ళు అందరికీ ఆ, అన్ని ప్రాంతాలకి ఇంటిగ్రేట్ చేయడానికి మెయిన్ రీజన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనము లోహ పురుష్ We remember him as the Iron Man of India, the Loha Purush of India. ఒక్క మనిషి అదే. సో ఆ వాళ్ళు వాళ్ళు కాంట్రిబ్యూషన్కి వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు National Day of Unity celebrate చేయడం జరిగింది. అందరు దేశానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి అన్ని డిస్ట్రిక్ట్స్లో అన్ని.
అదేవిధంగా మన పట్టణంలో ఉన్న అధికారులు మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన విద్యా సంస్థల అధినేతలు మరియు విద్యార్థులు, పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రెస్ మిత్రులు మరియు అందరి న- నగర ప- ప్రజలందరూ కూడా నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రన్ తీయటంలో ఉద్దేశం ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జన్మదినం సందర్భంగా ఈ యూనిటీ ఆఫ్ రన్ను తీయడం జరిగింది దేశవ్యాప్తంగా. ఆయన ఆ, ఉక్కు మనిషి. దేశంలో ఉన్న ఎన్నో సంస్థానాలను క- అన్నిటిని కూడా భారతదేశంలో కలిపి వారు గొప్ప ఆ, ఈ దేశానికి ఒక ఉక్కు మనిషిలాగా ఆయ- వారు పేరుగన్నారు. సో ఆ వారి స్ఫూర్తిదాయకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు ఆ స్ఫూర్తి ఆయనకు స్ఫూర్తిగా ఈ యూనిటీ ఆఫ్ రన్ ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరైతే అందరు పాల్గొన్నారో అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మన.